syeraatelugunewstv స్వాగతం. నంద్యాల జిల్లాను సారాయి రహిత జిల్లాగా చేయాలని ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ అధికారి రవికుమార్ తెలిపారు. శుక్రవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఈహెచ్ ఛాంబర్లో సీఐలు కృష్ణమూర్తి, లక్ష్మణరావుతో కలిసి రవికుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం ప్రకారం నంద్యాల జిల్లాలో ఎక్సైజ్ శాఖ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అందులో నంద్యాల జిల్లాను సారాయి రహిత జిల్లాగా మార్చేందుకు వివిధ శాఖల సమన్వయంతో పనిచేయడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రమంలో జిల్లాలో నూట అరవై ఎనిమిది గ్రామాల్లో విస్తృత దాడి నిర్వహించి నాటు సారాయి నుండి డెబ్బై ఒక్క గ్రామాలను సారాయి రహిత గ్రామాలుగా ప్రకటించామన్నారు. మిగిలిన గ్రామాలను త్వరలోనే సారాయి నుండి విముక్తి కల్పిస్తామన్నారు. ఈ కోవలోనే పదే పదే నాటు సారా తయారు చేస్తున్న పాణ్యంకు చెందిన మానిపాటి రాజు సన్ ఆఫ్ కాచన అనే వ్యక్తిపై జిల్లా కలెక్టర్ ఆదేశాలతో గురువారం pd act నమోదు చేసి అతన్ని కడప జిల్లా సెంట్రల్ జైలుకు పంపినట్లు రవికుమార్ తెలిపారు. గ్రామాల్లో నాటు సారాయిని తయారు చేయడం మానుకున్న వారికి రీహాబిలిటేషన్ కల్పిస్తామని ఆయన వెల్లడించారు.
కుమార్, నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి, నంద్యాల జిల్లా. మేము పంతొమ్మిదవ తారీఖు రెండో నెలలో ఫిబ్రవరిలో నుంచి ఈ రోజు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య దీంట్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ సారాయి రహిత జిల్లాగా మన జిల్లాని ప్రకటించాలనే ఉద్దేశంతో అందరం కూడా కృతకృత్యులై అటు రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం ఇప్పటి వరకు సెవెంటీ వన్ విలేజెస్ని సారాయి రహిత గ్రామాలుగా ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల సహకారంతో సిబ్బంది ఇంకా ఈ గ్రామాలు ఈ నెలలో చేస్తాము. ఇంకా ట్వంటీ నైన్ గ్రామాలు వచ్చేసి మిగులుతాయి. దీంట్లో భాగంగా ఇంతవరకు మూడు వందల అరవై మూడు కేసుల్ని మేము బుక్ చేసి మూడు వందల తొంభై ఆరు మందిని సారాయితో పట్టుకోవటం జరిగింది. మరియు నాలుగు లక్ష నాలుగు నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై లీటర్ల బెల్లపు ఊటను కూడా సీ సీజ్ చేసి ధ్వంసం చేయటం జరిగింది. అంతేకాకుండా పద్దెనిమిది ఎనిమిది వందల ఏడు ఎనిమిది ఎనిమిది వేల ఏడు వందల డెబ్భై మూడు లీటర్ల నాటు సారాయిని కూడా సీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఒక ఇరవై లీటర్ల వెహి ఇరవై వెహికల్స్ని కూడా పట్టుకోవటం జరిగింది. అంతేకాకుండా ఈ చాలామంది నో నాలుగు వందల అన్ని తహసీల్దార్ల ఎదుట ప్రవేశపెట్టిన తర్వాత బ్రీచ్ అమౌంట్ వాళ్ళకి ఇంపోజ్ చేసినప్పుడు మూడు లక్షల డెబ్భై ఐదు వేల రూపాయలని గో కట్టించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ మీద అదనపు పీనల్ సెక్షన్స్ను కూడా ఇంపోజ్ చేయటం జరిగింది. ఈ విధంగా నాటు సారాయికి అదుపు చేయటం కోసం ప్రత్యేక చర్యలు అనేటటువంటివి తీసుకుంటున్నాం.
నిన్నటి దినమున మన రాజశ్రీ కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు మేము ఇచ్చిన ప్రతిపాదనల ప్రకారంగా ఒక వ్యక్తి మీద పదే పదే ఈ సమాజానికి, ఈ యొక్క సమాజంలో ఉండేటటువంటి పబ్లిక్ యొక్క హెల్త్ని దెబ్బకొడుతూ, ఇన్సెక్యూరిటీని క్రియేట్ చేస్తూ, పబ్లిక్ ఆర్డర్కి ఆటంకం కలిగిస్తూ ఉండటం వల్ల పాణ్యం మండలం మరియు గ్రామంలో ఉన్నటువంటి మానిపాటి రాజు సన్ ఆఫ్ కాశన్న అనే అతన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ act పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారంగా pd act పెట్టడం జరిగింది. కాకుండా ఇంకొక వైపున అతనికి గవర్నమెంట్ మేము చేసిన ప్రతిపాదన కనుక వాళ్ళు జీవో ఇచ్చినట్టయితే అదనంగా కూడా అతనికి పనిష్మెంట్ ఉండటం జరుగుతుంది. అది ఎంతకాలం అనేది ఆ జీవోలో చెప్తారు. ఆ తర్వాత అడ్వైజరీ బోర్డు ఉంటుంది. ఈ విధంగా ఒక ప్రివెంటివ్ డిటెన్షన్ act సుమారుగా ఒక సంవత్సరం కాలం పాటు వాళ్ళు జైల్లో ఉండేటట్టుగా ఈ యొక్క చర్యను తీసుకోవటం జరిగింది. ఇది ఎందుకు అనుకు ఇంత కఠినాతి కఠినమైనటువంటి చర్యను తీసుకోవటం అంటే, మరి సమాజంలో ఉండేటటువంటి డౌన్ ట్రాడెన్ ఒక పేద వర్గ ప్రజల మీదని తన యొక్క స్వార్థం కోసం, డబ్బు కోసం ఆ విధంగా వాళ్ళు చేస్తున్నప్పుడు సమాజంలో అల్లకల్లోలం మరియు సారాయి తాగినందువల్ల హెల్త్ చెడిపోవటం, అనారోగ్యం కావటం, ఈ అనారోగ్యం ఆ యొక్క సారాయిలో ఉండేటటువంటి fusel oils, aldehydes, higher alcohols ఇవన్నీ కూడా క్రమంగా అతని యొక్క శరీర భాగాల్ని కుదింపజేయటం జరుగుతుంది. దాని కొరకు వాళ్ళు సొంత దీంట్లో రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం, పంచాయతీరాజ్ యంత్రాంగం, డిఆర్డిఏ, డ్వామా వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళకి అదనంగా కూడా రిహాబిలిటేషన్ చేయటం కోసం కూడా ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకురావటం జరుగుతుంది. నమస్కారం అండి, నా పేరు రవికుమార్.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.